నేను ఏసీబీ ఆఫీస్కి పోయినా లాయర్ తీసుకుపోతా అని చెప్పినా లాయర్తో సహా విచారణకు హాజరవుతా మీరు ఏమి అడిగితే చెప్తా అని చెప్పినా నువ్వు భయపడ్డావు నేను భయపడలేదు నేను అర్ధ గంట నలభై నిమిషాలు ఎదురు చూసినా నీ వ్యవస్థ ఎదుర్కోగానే మరి నా నుంచి ప్రశ్నలు అడగడానికి ఎంకపోయింది అట్లాగే కోర్టుకు పోయినా కోర్టులో హైకోర్టులో పిటిషన్ ఇస్తాం ఏమని ఇది అక్రమ కేసు ఎఫ్ఐఆర్ తప్పు ఎఫ్ఐఆర్ అనవసరపు సెక్షన్లు అక్కర లేని సెక్షన్లు ఇష్టం వచ్చినట్టు పెట్టినారని చెప్పి భావిస్తున్నాం సరే కోర్టు ఏ కారణం చేతనైతే ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన గౌరవం ఉంది న్యాయమూర్తుల మీద సంపూర్ణమైన విశ్వాసం కూడా ఉంది ఇవాళ హైకోర్టులో మాకు తీర్పు కేవలం క్వాష్ పిటిషన్ కొట్టేసినారు దానికే కొంతమంది ఎంత సంతోషపడిపోతున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా గురి శిక్ష చేసిండ్రు లేదా నిరారోపణ అయిపోయింది రుజువు అయిపోయింది మొత్తం కేసీ అయిపోయింది అని చెప్పి సంకల్పనుకుంటాం ఆ సన్నాసులకు నేను చెప్పేది ఏంటంటే ఇది స్టార్టింగే ఇప్పుడు తాగమైతేట మేము ఆల్రెడీ హైకోర్టులో ఏదైతే కాస్ట్ పిటిషన్ కొట్టేసినారో దాని మీద సుప్రీంకోర్టు పోయినా సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నది అది ఎప్పుడు వస్తుందో వస్తుంది అది సుప్రీంకోర్టు ఎట్లా నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఎప్పుడొస్తుందో వస్తుంది అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తాం అట్లాగే నిన్న మీరు ఏదైతే నా హక్కులకు భంగం వాటి వాటిలో విధంగా వ్యవహారం చేసినారు నేను విచారణకు చట్టాన్ని గౌరవించే పౌరుడిగా హాజరై అక్కడ ఏ సమాధానం అడిగినా చెప్తానని పోయినప్పుడు లాయర్లతో రావద్దంటాను మీరు చెప్పినక్కడ దొంగలు ఎందుకంటే మీరు గిట్టనే చేసింది ఇదివరకు కూడా పాపం మా పట్నం నరేందర్ రెడ్డి ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు బుకాయించి వెంటనే మీడియాలో లీక్లు ఇచ్చే దౌర్భాగ్యులు మీరు నేను నమ్మను మిమ్మల్ని మా లాయర్ బరాబర్ ఉండాలని అడిగింది రేపు అందుకే కోర్టుకు కూడా పోతున్నా హైకోర్టుకు కూడా నాకు న్యాయ న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలి అని కోరుతూ హైకోర్టు పోతున్నా తప్పే ఉన్నదంతా న్యాయ వ్యవస్థను తప్పకుండా నాకు ఇవాళ ప్రాధేయపడి వారిని అడిగి నాకు ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించడం అడుగుతున్నాను నేనేం వేరే అడుగుతలేం కదా ఆ పని చేస్తున్నాను దానికి కూడా కాంగ్రెస్లకు ఏమేమో ఆగభాగం అయిపోతున్నారు ఇక కొంతమంది మంత్రులైతే న్యాయమూర్తులు అయిపోతున్నారు వాళ్ళే శిక్షలు వేస్తున్నారు వాళ్ళే చెప్పేస్తున్నారు నెక్స్ట్ ఏం జరగబోతుంది ఇదేమవుతుంది అదేమైతుంది వాళ్ళకి నేను చెప్తా ఉన్నా ట్రయల్ మీడియాలో జరగదు ట్రయల్ లో జరగదు ట్రయలు మంత్రుల పేసిలో జరగదు ట్రయల్ న్యాయస్థానంలోనే జరుగుతుంది గతంలో మీరు ఇట్లాంటివి అనుభవాలు ఎదుర్కొన్నప్పుడు మీరు కూడా కోర్టుకే పోయినారు మేము కూడా ఇప్పుడు కోర్టుకే పోతున్నాం దానికింత టగురుపాటు ఉలికిపాటు ఎందుకో మంత్రులకు నాకు అర్థం కావడం లేదు మళ్ళా చెప్తా ఉన్నా అర పైసా అవినీతి కూడా జరగలేదు రూపాయి అవినీతి కూడా జరగలేదు మళ్ళీ చెప్తాం తెలంగాణ కోసం తెలంగాణ ఇమేజ్ను ఆకాశమంత ఎత్తుకు తీసుకుపోవడం కోసం భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ని ఒక విశ్వనగరంగా ప్రతిష్ఠించడం కోసం తీసుకునే నిర్ణయం తప్ప ఏమీ ఆశించి కానీ మీలాగా ఏదో వెనకాల గుడుపుటాన్ని చేసుకొని చేసిన పని కానే కాదు ఇక్కడ మొబిలిటీకి కేంద్రంగా భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటికీ ప్రధాన కేంద్రంగా హైదరాబాద్ను తెలంగాణను తీర్చిదిద్దాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచన చేసాం తప్ప మీలాగా నికృష్టమైన ఆలోచన మాకు లేవు మళ్ళీ చెప్తాం మీలాగా దివాల కోరు పనులు చేయాల్సిన కర్మ మాకు లేదు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నా మీరు ఏ రకంగా వచ్చినా ఏ విచారణ క్రమన్నా నేను వస్తాను ఎల్లుండి తొమ్మిది తారీఖు నాడు కూడా లాయర్లతో మరి రేపు హైకోర్టు రిలీఫ్ ఇస్తే నాకు అవకాశం ఇస్తే హైకోర్టు మా వాదనను మన్నిస్తే లాయర్లను అనుమతిస్తే లాయర్లతో పోతా అను అటెండ్ అవుతాను ఈడీ కూడా పిలిచింది పదహారు తారీఖు నాడు తప్పకుండా వారికి వారి దగ్గర కూడా పోతారు వారు కూడా ఏమడిగా సమాధానం చెప్పడానికి నేను రెడీగా నాకు దాపరికము లేదు నాకు డాయాల్సింది కూడా ఏం లేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ తప్పకుండా నేను ముమ్మాటికి ఒక తెలంగాణ బిడ్డగా రేషన్ గల్ల బిడ్డగా ఏ తప్పు చేయని అనా పైసా అవినీతి చేయని బిడ్డగా చెప్తా ఉన్నా ఏ విచారణ ఎదుర్కోవడానికి నేను ఇందులో శషభిషన్ లేవు ఈరోజు కొంతమంది ఏదైతే శునకానందం పొందుతున్నారు ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళకు నేను చెప్తా ఇది కేవలం ఆరంభం మాత్రమే ఒక మీ మీ పిటిషన్ను మీ మీ విచారణను కొనసాగించుకోమని చెప్పింది హైకోర్టు తప్ప హైకోర్టు ఏమి నాకు శిక్ష వేయలేదు నేనేం నేరం చేసినా అని చెప్పలేదు లేదా నేనేదో తప్పు చేసినట్టు అంతకంటే చెప్పలేదు కనీసం స్కామ్ అన్న మాటను కూడా వాడలేదు కాబట్టి నేను పాత్రికేయ మిత్రులను కూడా కోరుతా ఉన్నాను ఇదిగో పులి అంటే అదిగో తోక అయితే సాగం కాకండి ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి అన్ని భేదవాకులు కావు ఆయన ఆయన చెప్పేటి ఆయన పత్రిక ఆయన ముఖ్యమంత్రి ఆఫీస్ని కెళ్ళి వచ్చిందని లీకులన్నీ అవేమి భగవద్గీత సూక్తులు కావు చాలా చాలా లీకులు ఇస్తా ఉన్నారు ధైర్యంగా డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేదు నేను ఇంకొక మాట అడుగుతున్నాను మా ప్రత్యామ్నాయం ఏముందండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి మేము అడిగినాం చర్చ పెట్టు అసెంబ్లీలో పారిపోయినావు నీకు నన్ను ఎదుర్కొనే ధైర్యం లేదు కేసు విషయం నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చ రాయన రాయనాయన అంటే రాలేదు ఇప్పుడు కూడా అడుగుతున్నా రేవంత్ రెడ్డి మొగాడి అయితే నువ్వు మొగాడి అయితే నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో చర్చ పెట్టు లైవ్ టీవీలు ఇంటినే పెట్టు నేను వస్తా ఇవ్వలేదో ప్రజలు చూడదు నో ప్రాబ్లం తర్వాత నువ్వు ఏసీబీ ఏసీబీ ఈడీ పంపుతావా ఊకోడి పంపుతావా దానికి కూడా ఆదరవుతా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను తప్పు చేయలేదు చేయనే చేయలేదు అనా పైసా అవినీతి చేయలేదు కాబట్టి ఆ ధైర్యంతో నేను చెప్తున్నా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్న ఈ రోజు ఉదయం నుంచి మా నాయకులు పాపం చాలా మంది వందలాది మంది వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చినారు వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు వారందరికీ నేను ఒకటే చెప్పాను నేనేం చెప్పినా అంటే మీరు వాళ్ళు ఏం చేసినా మీరు పట్టించుకోకండి ఈ కేసు విషయంలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఫార్ములా ఈ మా ఇంట్రెస్ట్ ఫార్మర్ ఆయన ఇంట్రెస్ట్ ఫార్ములా మా ఇంట్రెస్ట్ ఫార్మర్ మేము రైతు భరోసా గురించే మాట్లాడతాం నువ్వు డైవర్షన్ కోసం ఏం చేస్తున్నావు మాకు తెలుసు మీకు తెలిసిందే కాదు ఒకటి మూడే డిస్ట్రాక్షన్ డిసెప్షన్ విధ్వంసము అటెన్షన్ డైవర్షన్ మోసం ఇది కాంగ్రెస్ నైజం అందుకే నేను అనేది ఇవాళ రైతులు డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు మాకు ఎప్పుడు వస్తుంది రైతు భరోసా కేసీఆర్ సార్ పన్నెండు సార్లు ఇచ్చిండు చిట్టినాయుడు గారు ఒకసారి విడవలేదు ఈసారన్నా ఇస్తాడా మాట నిలుపుకుంటాడా సంవత్సరం తర్వాతనన్నాని తెలంగాణ రైతులు ఇవాళ కన్ను కాయలు కాస్తాడు చూస్తుంది వాళ్లకు న్యాయం చేయడానికి కొట్లాడమని చెప్పి మా నాయకులు చెప్పినా చెప్పిన నా గురించి మర్చిపోండి న్యాయ పోరాటం నేను చేస్తా నేను తప్పు చేయలేదు ఆయన నేను చేయలేడు ఆయన ఎన్ని రకాలుగా కక్ష సాధింపు ప్రయత్నం చేసినా ఏమీ సాధించలేడు శోధించలేడు మీరు దయచేసి రైతుల సబ్జెక్టు మాత్రమే మాట్లాడండి అనుదయం నుంచి నన్ను కలిసిన ప్రతి నాయకుడికి నేను చెప్తా వచ్చింది పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టండి ఆరు గ్యారెంటీల అమలులో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానం మీద దృష్టి పెట్టండి ఖచ్చితంగా ఈ అటెన్షన్ డైవర్షన్ గేమ్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతుందో కాంగ్రెస్ పార్టీని సిట్టినాయుడిని పూర్తి స్థాయిలో వాళ్ళ బండారాన్ని బయట మరి బజార్లలో ప్రజల ముందు ఎండగట్టండి ఆడబిడ్డలకి ఇస్తారన్న రెండు వేల ఐదు వందలు అదేవిధంగా పెద్ద మనుషులకు ఇస్తారన్న నాలుగు వేల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పి నిలదీద్దాం ఆ దిశగా కార్యాచరణ చేద్దాం తప్ప ఏ రకంగా కూడా ఏ రకంగా కూడా ఈ కేసు విషయంలో మీడియా హడావుడికో చిట్టినాయుడు గారి లీకులకో ఆగం కాకండి మీడియా వాళ్ళు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్ మీరు నడపాలి ఆ గిర్రెగిర్రె తిరగాలి ప్రతి నిమిషం కొత్తదనం కావాలి ఇక అవన్నీ తప్పదు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా మీ తప్పు కాదు కాకపోతే నేను మీతో ప్రార్థించేది కూడా దయచేసి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ఆ రైతుల బాధ గురించి ఫోటో ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ప్రజల బాధలు బాధితులు మూసీ బాధితులు వాళ్ళే కూడా చూపెట్టండి దయచేసి వాళ్ళ బాధలు కూడా చెప్పండి ఆరు గ్యారెంటీలు ఫెయిల్ అయ్యి సంవత్సరం తర్వాత అటెన్షన్ డైవర్షన్ కోసం పడుతున్న పాటల గురించి కూడా అప్పుడప్పుడు వాళ్ళు చేస్తున్న ఫీట్ల గురించి కూడా చెప్పండి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆటో డ్రైవర్లు చనిపోతున్న నేతన్నలు వాళ్ళ గురించి కూడా చెప్పండి గురుకుల పాఠశాలల అధ్వాన పరిస్థితుల గురించి కూడా దృష్టి సారించండి అని కూడా కోరుతూ న్యాయపరంగా చట్టపరంగా భారత పౌరుడిగా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కును రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనుల వారి రాజ్యాంగం కాదు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన హక్కు నేను తప్పకుండా విధిగా వాడుకుంటా ఎన్ని న్యాయస్థానాలకు వాళ్ళు పోతా దానికి మంత్రులకేం కాడుకున్నప్పుడు నాకే తర్ణమైతే లేదు తప్పకుండా నాకు విశ్వాసం భారత న్యాయ వ్యవస్థ మీద ఉన్నది వందకు వంద శాతం అల్టిమేట్ గా ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది నిజం నిలకడమే తెలుపు మనం నిజం కడప దాటి బయటకు వచ్చే లోపల అబద్ధం మురంత తిరుగుతుందని చెప్తారు పొద్దు నుంచి చాలా మంది కాంగ్రెస్ అబద్ధాలు తిరుగుతున్నాయి దయచేసి మీరు నిజం చెప్పడం మీరు కూడా నిజం చూపెట్టడం స్టార్ట్ చేయాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికి కూడా బుద్ధు నుంచి చాలా ఓపిక ఇక్కడ నేను ఏమంటున్నా అంటే అది మీరు బీజేపీ కాంగ్రెస్ వేరే మీరు అనుకుంటున్నారా నేను అనుకుంటున్నాను ఇక్కడ బీజేపీయే రక్షణ కవచం లాగా కాంగ్రెస్ పనిచేస్తున్నది బీజేపీ కాంగ్రెస్ ఏ టీము బీటీము ఎవడు ఎవరు ఏ బీటీము మాకు తెలియదు కానీ ఇవాళ మొత్తం ఇట్లా అలుగుకొని ఒకళ్ళనొకరు మంచిగా పెనవేసుకున్న బంధంతో కలిసి పనిచేస్తున్నారు ఆయన కేసు పెడతాడు ఇక్కడికెళ్ళి బాగిరి బీగిరిలో వీలు స్టార్ట్ చేస్తాడు ఇవన్నీ మాకు కొత్త కాదు ఇవన్నీ గతంలో కూడా చూసినాం భవిష్యత్తులో కూడా చూస్తాం ఇద్దరిని గతంలో చిత్తు చేసే రెండు సార్లు అధికారంలోకి వచ్చినాం భవిష్యత్తులో కూడా ప్రజల ఆశీర్వాదంతో ప్రజల దయతో కేసులు ఎదుర్కొంటాం న్యాయ వ్యవస్థ ద్వారా ప్రజాక్షేత్రంలో ఈ రెండు పార్టీలు కూడా దానికి ఎన్ని గోల్ అర్థం చేకూర్చింది బీఆర్ఎస్ కు బీఆర్ఎస్ అధికారంలో ఉండగానే ఎలక రోజులు భావించింది ఎందుకు ఏ మంత్రి గారు ఒకటి చెప్తావరం ఎలక్టరల్ బాండ్స్ విషయంలో మా పార్టీ ఉన్నాడు ఎలక్టరల్ బాండ్స్ విషయంలో బొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక సూట్ ప్రశ్నడు మొన్న మీరు మెగా కృష్ణారెడ్డి ఇద్దరు కలిసి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల ప్రాజెక్టు కేకు కోసుకున్నట్టు ఇద్దరు చెరువు ప్యాకేజ్ పంచుకున్నారు మరి మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండులో ఇరవై మూడులో వందల కోట్ల రూపాయలు ఇచ్చింది ఎలక్ట్రల్ బాండ్స్ మరి వాళ్ళ నేను అంటే ఇది క్విట్ ప్రో కో మెగా డబ్బులు ఇచ్చింది అందుకే రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మీరు కూడా డబ్బులు ఇచ్చిండు కాబట్టి రాఘవ ఇంజనీరింగ్ కూడా ఆయన పనిచ్చిండు అంటే మీకు సమ్మతమైన నెంబర్ వన్ నెంబర్ టూ గ్రీమ్ కో అనే సంస్థ ద్వారా ఎలక్టరల్ బాండ్స్ అందుకోని పార్టీ రాజకీయ పార్టీ తెలంగాణలో ఏదైనా ఉందా ఒక బిఆర్ఎస్ కి ఇచ్చింద్రా కాంగ్రెస్కి ఇయలే బీజేపీకి ఇయలే టీడీపీకి వైసీపీ వైసీపీకి ఇయలే మరి అందరికి ఇచ్చింది కదా మా నేను అడుగుతున్నా ఇంకోటి నేను అడిగేది విడు ప్రోకో అంటే ఏంటంటే అసలు ఆ మాటకు అర్థం తెలుసు ఆయనకు విడు ప్రోఫ్ అంటే నీకింత నాకింత సరే ఆయన నాకు ఇచ్చిందేనే ఆయనకి ఇచ్చిన చెప్తాడా రుజువు చేస్తావా ఆయనకి ఏమచ్చింది ఇల్ల మీరు చెప్పు నాకు దయచేసి నాకేం అర్థం అవుతుంది కిడ్ ప్రో కో అనే మాటకి ఏంది నీకు ఇది నాకు అది సరే ఆయన నాకు ఇచ్చింది నేను ఆయనకి ఏమి ఇచ్చిన భయ్ చూపెండి దానికి అర్థం ఇలా పేపర్లు తాటికే ఆయన అక్షరాలతో కిడ్ ప్రో కో అని రాసేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకోవాలి కదా ఏం రాసుకున్నాను అది ఇంగ్లీష్ మాటనా లాటిన్ మాటనా అంటే దానికి తాత్పర్యం ఏంది దాని అర్థమైంది ఒకటి రెండు సార్లు చూసుకోవాలి దయచేసి ఇప్పుడు మంత్రి చెప్పిండు ముఖ్యమంత్రి లీక్ ఇచ్చిండు లీక్ వీలు చెప్పగానే మేము రాసిస్తాం ఇట్లా ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల కోసం ఇట్లా దయచేసి నేను కోరేది దయచేసి నేను కోరేది మీడియాను కూడా మీరు ఒక్కటికి రెండుసార్లు ఫ్యాక్ట్ చెక్ చేయండి బాధ్యత ఎందుకంటే యువర్ ఫోర్త్ స్టేట్ డెమోక్రసీలో నాలుగో స్తంభం మీరు ఒక స్తంభం అబద్దాలు ఆడుతుంటే తాగుడుమూతలు ఆడుతుంటే సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి అర్ధసత్యాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేయకపోతే తప్పు కదా ఎక్కడికి విప్పో సూటికి అడుగుతున్నాడు మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ మాకు కూడా అండి అది కూడా చెప్తున్నాడు మళ్ళా ఏదో దివాలా స్టోరీ స్టార్ట్ చేస్తారు లేదు అందరికి కాంగ్రెస్ కాంగ్రెస్కి ఇచ్చిండు బీజేపీకి ఇచ్చిండు టీఆర్ఎస్కి ఇచ్చిండు అందరికి ఇచ్చిండు మరి మెగా ఇంజనీరింగ్ ఆ రోజు పైసలు ఇచ్చింది కాంగ్రెస్కు తర్వాత రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు అలా కోనా రేపు నాకున్న సమాచారం మేరకు మల్లన్న సాగర్ నుంచి నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్కే రాబోతుంది నాకున్న సమాచారం హెచ్ఎండబ్ల్యూఎస్లో అది కూడా పిట్ ప్రోఫోనా హైదరాబాద్ తాగునీటి చెప్తున్నారు కదా మూసీ అని ఉన్నది మూసీ ప్రాజెక్ట్ అని మాట్లాడుతున్నారు అది కూడా ఆల్రెడీ మెగాకు మాట్లాడినట్టు ఇదంతా కూడా పిట్ ప్రో నేను ఇంకొక మాట్లాడుతున్నాను మెగా ఇంజనీరింగ్ బ్యాన్ చేయాలని చెప్పి సుంకిశాలలో కూలిపోయిన తర్వాత రిటర్నింగ్ వాళ్ళు కూలిపోయిన తర్వాత హెచ్ఎండబ్ల్యూస్ రిపోర్ట్ ఇచ్చింది లిస్ట్ చేయను కానీ ఎందుకు చేస్తాడు బిడ్ ప్రో ఫోనా ఆయన ఇచ్చిన ఎలక్ట్రోల్ బాండ్స్కి ప్రతిఫలం తీసుకుంటా చెప్తే ఆ సమాధానం దీన్ని అందుకే నేను నచ్చున్నా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి ఒక కాంట్రాక్టర్ మంత్రి ఒక బ్రోకర్ ముఖ్యమంత్రి ఇప్పుడే వస్తాయి మాట వాళ్ళకి తెలిసిన రాజకీయం నేను చెప్పిన కదా పాపం పాపం ఆయనప్పుడు ఏదో కొత్తగా మంత్రి పదవి వచ్చింది ఆగవట్టుకోలేకపోతుంది అన్ని బయటకు వస్తాయి దగ్గర రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు గుర్తుకుంటు ఏ భూములు థర్టీ ఫార్టీ పర్సెంట్ రాయించుకుంటు టైం వస్తుంది

రైతులు ఎక్కడ వాయే రైతు భరోసా ఎక్కడ వాయే నాలుగు నేను చునిపించిన నాలుగు వందల హామీలు ఎడవాయి ఆరు గ్యారెట్లు ఎడవాయి తులం బంగారం ఎడవాయ స్కూటీ అడవాయ ఒకరని అడుగుతురా బ్రదర్లీ ఎంతసేపు ట్యాపింగ్ కాళేశ్వరము ఇది పెట్టు మాకు కూడా తెలుసు లేదు ఇది ఆరంభం మాత్రమే మా మీద కూడా కేసులు ఇంకా నాలుగేళ్లలో చాలు ఉంటాయి మాకు తెలుసు ఇంకా నాలుగేళ్లలో చాలు ఉంటాయి అన్ని ఎదుర్కొంటాం అన్నిటికీ వాళ్ళ రక్షణ కవచం లాగా ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది కానీ దుర్మార్గుల పన్నాగాలను అడ్డుకోవడానికి నాకు భారత రాజ్యాంగం ఒక పౌరుడిగా అంబేద్కర్ గారు అందించిన హక్కు న్యాయ వ్యవస్థ తప్పకుండా న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది సంపూర్ణమైన విశ్వాసం ఉంది అక్కడే న్యాయ పోరాటం చేస్తాం చాలా ఉంది మాట్లాడేది ఎందుకంటే మళ్ళా మస్తుంది మాట్లాడేది